ప్రస్తుతం మనం ఉన్నది పాత చిత్తూరు జిల్లాలోని, ప్రస్తుత తిరుపతి జిల్లాలోని చిలకూరు మండల కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ డా ఇండస్ట్రీ ఫామ్ లో ఉన్నాం. ఇక్కడ సిరోహి జాతి మేకల్ని ఇక్కడ పెంచుతున్నారు. వీరి యొక్క ముఖ్య ఉద్దేశం పాలను ఉత్పత్తి చేసి దాని నుంచి సబ్బులు తయారు చేయడము. కానీ దేశంలో చాలా రకాల జాతులు ఉండగా వీళ్ళు సిరోహి జాతి ఎంచుకోవడంలో ముఖ్య కారణం ఏంటి, అలాగే వీటికి ఏమైనా వ్యాధులు వస్తాయా, వీటికి వాతావరణం ఎలా ఉంటుంది, పెంచే విధానం ఎలాంటి సమస్యలు ఉంటాయి, వీరు ముఖ్యంగా ఈ మేకపాలతో సబ్బులు తయారు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటి అనే పూర్తిస్థాయి సమాచారం రాజుగారు మనతో పాటు ఉన్నారు. వారి మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ఇక్కడ మీరు మేకల షెడ్ వేస్తున్నారు కదా, ఈ మేకల షెడ్ ముఖ్యంగా మీరు ఏ ఉద్దేశంతో పెట్టుకోవడం జరిగింది?
మేము వచ్చేసండి మా ఇండస్ట్రీలో మేకపాలతో సబ్బులు తయారు చేస్తామండి. సో ఈ సబ్బు తయారు చేయడానికి మాకు కావాల్సిన మేకపాలు వచ్చేసి సిరోహి జాతి మేకపాలను ఉపయోగిస్తాం.
ఎందుకన్నప్పుడు దేశంలో రకరకాల జాతులు ఉంటాయి, మీరు ఈ సిరోహి జాతి ఎంచుకోవడం గల ముఖ్య కారణం ఏంటి?
ముఖ్యంగా ఈ సిరోహి జాతి ఉపయోగాలు ఏంటంటే అండి, ఇవి మనకి పాల ఉత్పత్తి మిగతా మేకలతో పోలిస్తే అధికంగా ఉంటుందండి. అంటే దాదాపు మనకు ఒక ఒక లీటర్ నుంచి ఒకటిన్నర లీటర్ వరకు ఇస్తుంది.
అంటే ప్రతిరోజు ఇస్తుందా?
ప్రతిరోజు ఇస్తుందండి, ఉదయం సాయంత్రము. దానికి ఆహార పరిస్థితిని బట్టి, దాన్ని చూసుకునే విధానాన్ని బట్టి మనకు ఒక ఫీమేల్ ఒక లీటర్ నుంచి ఒకటిన్నర లీటర్ వరకు ఇస్తుంది. తర్వాత వచ్చేసి ఈ పాల వాసన వచ్చేసి చాలా తక్కువగా ఉంటుంది. దీనివల్ల అలర్జీస్ కూడా తక్కువగా తక్కువగా ఉంటాయండి.
ఇప్పుడు మీరు ఇది సిరోహి జాతి అనేదాన్ని ముఖ్యంగా రాజస్థాన్లో ఎక్కువ పెంచుతారు, అంటే అక్కడ డిస్టిక్ ఒకటి ఉన్నది కదా. ముఖ్యంగా అలా చూసినట్టయితే మన గుజరాత్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా పెంచుతారు. మరి అటువంటి వాతావరణానికి ఉండి ఇక్కడ ఈ వాతావరణానికి మరి ఇట్లా మంచిగా ఉన్నాయా, లేకపోతే ఏమైనా ఎఫెక్ట్ అవుతుంది దీనికి?
ఏం లేదండి, ఇవి ఈజీగా అడాప్ట్ అయిపోతాయి. ఈ రాష్ట్రం ఏ ఈజీగా ఈజీగా ఇక్కడ ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ఉంటాయి. ఎందుకనంటే మనకు రాజస్థాన్లో చూసుకుంటే ఎండాకాలంలో టెంపరేచర్స్ చాలా ఎక్కువ ఉంటాయి, చలికాలంలో నలభై ఎనిమిది యాభై ఉంటుంది.
చాలా ఎక్కువ ఉంటుంది, సుమారు నలభై ఎనిమిది యాభై ఉంటుంది.
చలికాలంలో కూడా టెంపరేచర్ అదే స్థాయిలో పడిపోవటం కూడా జరుగుతుంది.
అవును.
సో ఇవి ఆ రెండు పరిస్థితులు కూడా తట్టుకొని ఉండగలవు. కాబట్టి ఇప్పుడు మన మన వాతావరణం ఎలా ఉంటుంది అంటే ఈ రెండింటికి మధ్యస్థంగానే ఉంటుంది కాబట్టి సో ఇవి తొందరగా ఈ వాతావరణానికి అలవాటు పడుతుంది.
అంటే ఇప్పుడు మీరు తెచ్చి కూడా ఇప్పుడు సుమారు మూడు నెలలు అవుతుంది కదా, ఈ మూడు నెలల నుంచి ఏమైనా వాతావరణం ఎఫెక్ట్ కానీ, లేకపోతే ఇక్కడ ఫుడ్ కానీ ఏదైనా పడక ఏమైనా చనిపోయిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
అవునండి. లేదండి, మన దగ్గరకు వచ్చిన తర్వాత ఏ ఒక్కటి చనిపోలేదు. ఈ మా ట్రాన్స్పోర్టు ఆ సమయాల్లో మాత్రం కొద్దిగా ఇబ్బంది పడ్డాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ మామూలు మన చుట్టుపక్కల ఉన్న మేకలతో కలిసే వాటి ఆహార విధానం కానీ అన్నీ కూడా జరుగుతుందండి.
అంటే నార్మల్ అన్ని ఇక్కడ తినేది తింటే అనమాట ఇది.
తింటాయండి.
అంటే ఇప్పుడు మీరు పాల ఉత్పత్తి కానీ పెడుతున్నారు కదా, మరి ఇక్కడ చూసుకుంటే ఈ మేకలు సరిపోతే లేకపోతే ఇట్లా ఇంకా మీరు మీ మేకలు అధికంగా తెచ్చే అవకాశం ఉందా?
మేకలు అధికంగా తెస్తామంటే ఎందుకంటే అండి, మా ఫ్యాక్టరీలో మా సోపులు తయారు చేసే మిషన్ వచ్చేసి గంటకి మూడు వేల సబ్బులు తయారు చేస్తుంది. ఒక రోజులో కనీసం పది గంటలు మిషన్ రన్ అయినప్పటికీ కూడా మనకు ముప్పై వేల సబ్బులు తయారవ్వాలి.
అవును.
సో ముప్పై వేల సబ్బులు తయారవ్వాలి అని అంటే దానికి కావాల్సినటువంటి పాలు కావాలి కదా. అంత అన్ని పాలు కావాలి అని అంటే మీరు ఆ స్థాయిలోనే మేము మేము మేకల్ని పెంచాలి.
అంటే మరి అన్ని మేకలు పెంచాలంటే ఒకేసారి చాలా ఇబ్బంది ఉంటుంది కదా. అంటే ఇప్పుడు మీరు పాలనే తీసుకుంటారు కదా, అంటే బయటికి వెళ్ళి ఎవరన్నా ఇలాంటి పాలు ఇచ్చా తీసుకుంటారా, లేకపోతే ఓన్లీ మీరే తీసుకునే మాత్రం తయారు చేస్తారా?
బయట పాలు మేము వాడమండి.
ఓకే.
ఎందుకనంటే బయట బయట అమ్ముతారు, తర్వాత ఆన్లైన్లో దొరుకుతాయి, తీసుకోవచ్చు. కానీ మేము వాటిని వాడు ఎందుకంటే అవి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాదు.
ఆహా.
కారణం ఏంటంటే దాంట్లో ఫ్యాట్ రిమూవ్ చేస్తారు కొన్ని, తర్వాత అడల్ట్రేషన్ ఉంటుంది, స్టోరేజ్ ప్రిజర్వేటివ్స్ వాడతారు. సో అది అది నాణ్యత లేని పాలు దొరుకుతాయి బయట.
అదే అదే.
సో ఆ నాణ్యత లేని పాలుని మేము మా సబ్బు తయారీలో వాడినప్పుడు ఏమవుతుందంటే మా సబ్బు తయారీ నాణ్యత కూడా సహజంగా తగ్గిపోతుంది. అందువల్ల
అంటే మరి మీ ఉద్దేశం ప్రకారం అన్న ఇప్పుడు మీరు బయటికి నుంచి తీసుకుని అంటున్నారు కదా, మరి ఇప్పుడు మీరు అంత లెవెల్ ఇప్పుడు రోజు ముప్పై వేల సబ్బులు తయారు చేయాలనుకుంటే కనుక మనకు చాలా ఉత్పత్తి చాలా ఎక్కువ రేంజ్లో ఉండాల్సి వస్తుంది. మరి అలాంటప్పుడు మీరు ఎలా తీసుకోగలుగుతారు అన్ని పాలు?
సార్ దా దానికి ఏంటంటే అండి, మేము ఈ మేకలని రైతులకు అమ్మి మన మన రాష్ట్ర రైతులకు, మన తెలుగు రాష్ట్రాల రైతులకి ఈ మేకలను అమ్మి వాళ్ళ దగ్గర నుంచి పాలు కొని ఆ పాలతోటి మేము సబ్బులు తయారు చేస్తామండి.
రైతులకు మీరు అమ్ముతారా? ఎవరికైనా అమ్మిరా అన్నట్లు మరి?
అమ్మామండి.
అంటే ఏ రకంగా అంటే ఇప్పుడు మేక ఒకటి అమ్ముతారా లేకపోతే ఏమైనా జత అట్లా ఇచ్చేసి ఇస్తారా మీరు?
జత జత కాదండి, ఇది ఎట్లా వస్తుందంటే అండి, మనకి ఒక బ్యాచ్ వస్తుందండి. బ్యాచ్ అంటే టెన్ గోట్స్ ఉంటాయండి.
ఓకే.
టెన్ అంటే దాంట్లో నైన్ ప్లస్ వన్, నైన్ వచ్చేసి ఫీమేల్ ఉంటాయండి. క్రాసింగ్కి ఒకటి మేల్ ఇస్తామండి.
ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే తిరుపతి జిల్లాలో ఇక్కడ గూడూరు దగ్గరలో ఉన్నాం కదా, మరి మీరు అన్నట్టు తెలుగు రాష్ట్రాల్లో కనుక మీరు ఇది అమ్మినట్లయితే మరి అక్కడి నుంచి పాలు తెచ్చుకోవాలంటే చాలా మందికి రైతులకు ఇబ్బంది ఉండే అవకాశం ఉంటుంది కదా,
ఇబ్బంది వాళ్ళకి ఇబ్బంది లేకుండానే అన్ని ఏర్పాట్లు చేస్తామండి.
అంటే ఎలా చేస్తారు?
ఇప్పుడు ఇప్పుడు వేరే దగ్గర నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నారు. అక్కడ మేము ఏం చేస్తామంటే ఇక్కడ నుంచి మాకు సంబంధించి ఏజెంట్స్ ఉంటారు మిల్క్ కలెక్ట్ చేసుకునేదానికి. తర్వాత ఏంటంటే ఆ మిల్క్ని షెల్ఫ్ లైఫ్ని బట్టి ఒక టూ త్రీ డేస్ వాళ్ళు స్టోర్ చేయొచ్చు. దానికి
అంటే ఎప్పటికప్పుడు ఏంటంటే ఒకటేసారి ఇవ్వాల్సిన అవసరం లేదు, రెండు రోజులు స్టోరేజ్ చేసి పంపొచ్చు అనమాట.
మా ఇక్కడ ఉన్నటువంటి మా టెలికాలర్స్ వాళ్ళతో నిరంతరం ఫోన్ టచ్లో ఉంటారు. సో వాళ్ళు పాలు రెడీ అయిన మాకు చెప్పిన వెంటనే ఇక్కడ నుంచి మా ఏజెంట్ వెళ్ళి కలెక్ట్ చేసుకోవటం, లేదు పొటెన్షియల్ పెరిగింది అక్కడక్కడ బ్యాచ్లు ఉన్నాయి అన్నప్పుడు మేము కావాలంటే కూడా ఆ పరిసర ప్రాంతాల్లో ఒక కలెక్షన్ పాయింట్ కూడా పెడతామండి.
అంటే ఇప్పుడు సుమారుగా ఒక లీటర్కి వచ్చేసి మీరు రైతు దగ్గర ఎంత తీసుకునే అవకాశం ఉంటుందన్న?
ఒక లీటర్ వచ్చేసి మేము ఫోర్ హండ్రెడ్ రూపీస్ పర్చేస్ చేస్తాము.
Four hundred rupees.
Four hundred rupees.
అంటే ఇప్పుడు అంటే నాకు అనిపించిన విషయం ఏంటంటే ఇప్పుడు మీరు ఫోర్ హండ్రెడ్ రూపీస్కి మీరు చేస్తానని చెప్పేసి అంటున్నారు కదా, మరి గతంలో వస్తున్నట్లయితే ఇప్పుడు గాడిదలు మీరు కొనండి, మీ దగ్గర నేను పాలు తీసుకుంటాను, ఎక్కువ రేటుకి తీసుకుంటాను అని చెప్పేసి చాలా కంపెనీలు అమ్మడం జరిగింది. దీనివల్ల రైతులు కూడా చాలా విపరీతంగా లాస్ అయ్యారు. మరి మీరు కూడా అలా లాస్ చేసే అవకాశం ఏంటంటారు? అంటే మీరు పాలు కొనకపోతే వాళ్ళు లాస్ అవుతారు కదా.
గాడిద పాలతోటి సబ్బులు తయారు చేయడం అనేది మోసమేం కాదండి. ఎందుకంటే గాడిద పాలతో తయారయ్యే సబ్బులు మార్కెట్లో ఉన్నాయి, అవి ప్రజలు కూడా వాడుతున్నారు ఆల్రెడీ. కాకపోతే ఏంటంటే ఇక్కడ జరిగింది, గాడిదల్ని ఎక్కువ రేటు పెట్టి కొనేశారు. ఎక్కువ రేటు పెట్టి కొన్నారు. తర్వాత వచ్చేసి కంపెనీ వాళ్ళు ఆ పాలు కొనలేదు. కంపెనీ వాళ్ళు ఆ పాలు కొనకపోవడంతో రైతులు పూర్తిగా నష్టపోయాడు. ఆ తర్వాత ఈ గాడిదని ఏం చేయాలనేది రైతుకు అర్థం కాలేదు,
అవును, వాళ్ళు వేరే ఏ రకంగా యూజ్ చేసుకోలేరు.
యూజ్ చేసుకోలేకపోయారు.
అదే మేకల విషయానికి వస్తే మేమైతే పాలు ఖచ్చితంగా కొంటాం, ఖచ్చితంగా తీసుకుంటాం. ఎందుకంటే మా సోపుల కంపెనీ ఆధారపడింది ఆ పాల మీద.
అవును.
అయితే రైతు తనకు ఆసక్తి ఒకవేళ లేకపోయినా తను కటింగ్ మార్కెట్లో అమ్ముకున్నా కూడా రైతు ఎట్టి పరిస్థితుల్లో కూడా నష్టపోయేదానికి అవకాశమే లేదు ఇందులో.
అన్న, ఇప్పుడు ఇది సిరోహి జాతికి సంబంధించి కదా, దీనికి ఇప్పుడు ఏమైనా ఆరోగ్య పరంగా ఏమన్నా ఇబ్బందులు కలిగినప్పుడు మరి ఎవరు చూసుకుంటారని ఎవరైనా డాక్టర్స్ అలా అవైలబుల్ ఉన్నారా?
ఖచ్చితంగా అండి. వీటి పర్యవేక్షణ కోసము, వీటి ఆరోగ్య పరిస్థితులు ఎప్పటికప్పుడు గమనించుకోవడం కోసము మేము ఒక డాక్టర్ గారు మా కంపెనీ తరఫున ఉన్నారండి, అలీ గారు. ఆయన వచ్చేసి ఏంటంటే కేవలం ఇక్కడ ఫర్మ్ అనే కాదు, మేము ఏ ఏ రైతుకైతే మేము మేకలను కొను ఇస్తామో సో ఆ మేకలను కూడా ఆయన ఫాలోఅప్ చేస్తుంటారండి. Twenty four by seven phone call available ఉంటారు. ఒకవేళ ఇన్ కేసు అంత అత్యవసరం అయితే అక్కడికి వెళ్ళి వాళ్ళ పర్సనల్ కూడా విజిట్ చేస్తారండి ఆయన.
ఉన్నారా మరి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నారా?
ఉన్నారు, అలీ గారు ఉన్నారు.
సరే, ఒకసారి పిలిపించి ఒకసారి మాట్లాడదాం.
అలీ సార్.
అలీగారు, ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ షెడ్ వేసి పెంచుతున్నారు కదా, మరి ఇప్పుడు మీరు ఏమైనా బ్యాచ్ పరంగా ఏమన్నా ఇప్పుడు పది ఇరవై అలా ఎవరైనా కొంటే రైతులు వారు ఇలా షెడ్ వేసి పెంచాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం అనమాట సార్. మరి అలాంటప్పుడు వాళ్ళు బయట పెంచడానికి ఇది మన నార్మల్ మన మేకలాగా ఉంటుందా, లేకపోతే కొద్దిగా ఇబ్బంది ఏమైనా ఉంటుందా?
ఆ, అలా ఏమి ఉండదండి. ఫార్మర్ దగ్గర ఆల్రెడీ గోట్స్ ఉండి ఉంటే వాటితో కా- పాటు కలిపి అతను ఓపెన్ గ్రేజింగ్ చేసుకోవచ్చు.
అవును,
అతను నార్మల్ తన ఇంట్లో ఉన్న గోట్స్ కలిపి ఈజీ గ్రేజింగ్ చేసుకోవచ్చు.
అంటే నార్మల్ అంటే పెంచవచ్చు అనమాట కొండ ప్రాంతాల్లో కూడా.
ఈవినింగ్ టైం గోట్స్ ఇంటికి వచ్చాక మనం కొన్ని కాన్సన్ట్రేట్ సప్లిమెంట్స్ ఇస్తాము. కొంచెం మంచి గుడ్ క్వాలిటీ ఆఫ్ మిల్కింగ్ రావడానికి, కొంచెం milk quantity quality and quantity ఎక్కువ రావడానికి. సో అవి కొన్ని మనం ప్రతి ఒక్కటి ఫార్మర్కి గైడ్ చేస్తాము. ఆ కాన్సన్ట్రేట్ ఫీడ్స్ వరకు వీటి వరకు సపరేట్గా వాటిని ఫీడింగ్ చేసుకొని మెయింటైన్ చేసుకుంటే మంచి ప్రాఫిట్ ఉంటుంది.
ఇప్పుడు మీరు అన్నట్లుగా ఇప్పుడు రైతు అనే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఇది ఒకటే జాతి కాకుండా వేరే జాతి కూడా పెంచుతారు కదా, మరి అలాంటప్పుడు ఏమైనా క్రాసింగ్ వేరే అయితే మరి అలాంటప్పుడు ఏమైనా ఇబ్బంది ఉండే అవకాశం ఉంటుందా?
అవును. ఉమ్. ఇప్పుడు మనం ఇచ్చే టెన్ గోట్స్లో ఒక మేల్ అనేది ఆ, ఆ పర్పస్ యూజ్ చేస్తున్నాము.
అవును.
సో టైప్ ఆఫ్ ఎప్పుడైనా క్రాసింగ్ టైంలో కొంచెం ఫార్మర్ జాగ్రత్త చేసుకొని మనం ఇచ్చే మేల్ రామ్తోనే క్రాసింగ్ అయితే జాగ్రత్త చేసుకుంటే
అంటే ఇప్పుడు లోకల్ అనేది ఇప్పుడు ఏమైనా మేక క్రాసింగ్ అయింది అనుకోండి, ఏమైనా ఇబ్బంది ఉంటుందా? దానివల్ల పాల ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా?
మా అప్పుడు మన బ్రీడ్ మారిపోతుంది, క్రాస్ బ్రీడ్ అయిపోతుంది. సో దాని నుంచి వచ్చే మిల్క్ కానీ మనకు ఉపయోగపడదు. ఆ మిల్క్లో క్వాలిటీ మారిపోతుంది అండ్ స్మెల్ కానీ వస్తుంది. సో మనం చేసే ప్రోడక్ట్కి అది సూటబుల్ అవుతుంది.
ఇప్పుడు మనము ఎక్కువ చూసినట్లయితే దీనికి ఎటువంటి మనకు డిసీజ్ వచ్చే అవకాశం ఉంటుంది అనేది?
దీనికి మేజర్గా మనం ఎప్పుడైతే క్వారంటైన్ చేస్తామో, ఎప్పుడైతే ఆ స్టేట్ నుంచి ప్రోడక్ట్ మన వరకు వస్తుందో ఆ టైమ్ ఆఫ్ క్వారంటైన్లో మనం వీటికి డివార్మింగ్ చేస్తామండి. ప్రతి డివార్మింగ్ చేసి డివార్మింగ్ చేసిన వెంటనే సీజనల్ వ్యాక్సినేషన్ ఉంటాయి కొన్ని. ఆ సీజనల్ వ్యాక్సినేషన్ చేస్తాము. చేసి మన మెయిన్ థింగ్ ఏంటంటే ఫార్మర్ దగ్గరికి వెళ్ళాక ఎటువంటి problem farmer as per vaccination deworms నుంచి కానీ ఆ మోర్టాలిటీ అనేది ఫార్మర్ ఫేస్ చేయకుండా ఇక రెడీ టు సప్లై ఫార్మర్ అన్న కండిషన్ అనేది మనం ఫార్మర్.
అలిగారు, ఇప్పుడు ముఖ్యంగా ఇంతకుముందుకు రాజన్న చెప్పినట్లుగా మనము పాలు అనేది రెండు మూడు రోజులు రైతుల నుంచి తీసుకున్నా కానీ ఎటువంటి ఖరాబ్ కాదని చెప్పేసి చెప్తున్నారు కదా, నిజంగా అలా ఉంటాయంటారా అసలు?
ప్రాక్టికల్లీ చెప్పాలంటే మిల్క్ అనేది కంటామినేట్ కాకుండా ఆ మిల్క్లో మనం ఏమైనా మనం లో లోకల్ నాటు మేకల పాలు లేకుంటే మనం దాంట్లో వాటర్ అనేది కంటామినేట్ చేయకుండా ఉన్నా ఓన్లీ మనం ఇచ్చే గోట్స్ యొక్క మిల్కే మనము స్టోర్ చేసుకుంటే మనకు త్రీ డేస్ అనేది ఈజీగా మనము స్టోర్ చేసుకోవచ్చు.
అంటే వేరే మేక పిల్లలే కానీ మేకలే కానీ లేకపోతే ఎటువంటి నీళ్ళు కూడా కొద్ది కూడా కలిసి ఖరాబ్ అయిపోతుంది.
మనకు వాటర్ అనేది ఒక్కసారి మిల్క్లో కంటామినేట్ అయితే ఆ మిల్క్ అనేది ఫ్రీజ్ ఫ్రీజ్ అవుతాయి, కానీ ఆ మిల్క్ ఒకవైపు వాటర్ ఒకవైపు అంటే మనకు ఈజీగా మనం క్యారీ చేసుకోవచ్చు. దీంట్లో కంటెంట్ ఆఫ్ వాటర్ ఉంటుంది. అండ్ వేరే బ్రీడ్ మిల్క్ దాంట్లో కలిసినా కానీ మనకు ఫ్రాగ్రెన్స్లో డిఫరెన్స్ అయిపోతుంది. ఇంకా మిల్క్ మనకు అనేది తీసుకోవచ్చు.
అలిగారు, ముఖ్యంగా ఈ సిరోహి జాతిలో మనకు సంవత్సర కాలంలో చూసినట్లయితే ఎన్ని ఈతలు వచ్చే అవకాశం ఉంది? ఒక ఈతకు ఎన్ని రోజులు పాలు ఇస్తుంది మనకు?
సంవత్సరకాలంలో ఈ బ్రీడ్ అనేది రెండు ఈతలు ఇస్తుందండి. ప్రతి ఈతకి మనకు ఎయిటీ పర్సెంట్ వరకు రెండు రెండు పిల్లలు ఇచ్చే ఛాన్స్ ఉంది. ఎయిటీ పర్సెంట్ ఛాన్స్ ఉంది. రెస్ట్ ఆఫ్ ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ వరకే సింగిల్ ఫీడింగ్ ఇస్తుంది.
అంటే ఒకటే ఈత.
వన్స్ మనకు డెలివరీ అయ్యాక పిల్లని మనకు నైంటీ డేస్ వరకు మిల్క్ వస్తుందండి. త్రీ మంత్స్ అంటే కన్సిస్టెంట్గా మిల్క్ వస్తుంది. అక్కడ నుంచి
అంటే మీరు ఎప్పుడైతే సంవత్సర కాలంలో మొత్తం ఆరు నెలలు ఇస్తుంది అనమాట, రెండు ఈతలు అనేది.
ఆరు నెలలు అనేది ఖచ్చితంగా మిల్క్ చేస్తుందండి. బే మేకపిల్ల పుట్టిన కొత్తలో అయితే మిల్క్ అనేది పర్సంటేజ్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. అక్కడ నుంచి ర్యాండ్ అప్ అయ్యే కొద్దీ కొంచెం మనకు పర్సెంటేజ్ అనేది మిల్క్ అనేది తగ్గుతుంది.
అంటే ఇప్పుడు మనము ఒక బర్రెని పాలు వింటప్పుడు కొద్దిగా అంత ఇబ్బంది ఉండకపోవచ్చు కదా, మన మరి మేక పాలు వింటప్పుడు కొద్దిగా ఇబ్బంది ఉంటుంది కదా.
కొంచెం హ్యాండ్లింగ్ చేసుకోవాలండి. ఎవరైతే మిల్క్ తీస్తారో అతన్ని కొంచెం ప్రాక్టీస్ చేసి హ్యాండ్లింగ్ చేసుకుంటే క్లీన్గా ఈజీగా మిల్కింగ్ చేసుకోవచ్చు. అది వన్స్ ఫార్మర్ మన ఫ్యాక్టరీకి వచ్చాక ఎలా మిల్కింగ్ చేసుకోవాలి, ఇన్ఫెక్షన్స్ రాకుండా పాల ఉత్పత్తి ఎలా పెంచుకోవాలని ఎవ్రీథింగ్ మనం గైడింగ్ మన కంప్లీట్ ఖచ్చితంగా ఇస్తామండి.
అంటే పూర్తి స్థాయి సమాచారం మీరు ఇస్తున్నారు అనమాట.
వన్స్ యానిమల్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాక కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ డాక్టర్గా నా నుండి సపోర్ట్ ఉంటుందండి. ట్రీట్మెంట్ చేయడం, ఖచ్చితంగా పట్టించుకొని ఎటువంటి మందులు వాడాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి.
అంటే ఇప్పుడు దానికి ఏమైనా వ్యాధులు అట్లా వచ్చినా మీరు పట్టించుకుంటారు అనమాట. అంటే ఎటువంటి మందులు వాడాలి ఏం కదా అని చెప్పి.
ఇన్ కేసు మనకు ఫోన్లో లేదు, మనం ఖచ్చితంగా ఫీల్డ్లో వెళ్ళి ట్రీట్మెంట్ చేయాలన్నప్పుడు అలాంటి కేసెస్లో కానీ మన ఫార్మర్ దగ్గరికి వెళ్ళి విజిట్ చేసి దానికి ట్రీట్మెంట్ చేస్తాం.
ఇప్పుడు మనకు దీన్ని పుట్టిన తర్వాత అంటే పిల్లల్ని మీరు అలాగే తల్లుల్ని మొత్తం ఒకటే దగ్గర ఉంచుతారా, లేకపోతే అలాగ అలాగ ఉంచే అవకాశం ఉంటుందా షెడ్లో కానీ ఎక్కడ కానీ?
లేదండి, మనం పిల్లలిద్దరిని ఒకే చోట పెట్టయితే మనకు మిల్క్ అనేది మొత్తం బేబీ కన్జ్యూమ్ చేసుకుంది, బేబీ తాగుతుంది. హాఫ్ లీటర్ వరకు మిల్క్ బేబీనే తాగేస్తుంది. సర్టెన్ టైమ్స్ అంటే మనం పాలు తీసే ఒక పది నిమిషాలు ఐదు నిమిషాల ముందు ఒక ఒక కొంతవరకు మిల్క్ మనం బేబీకి ఇస్తాము. రెస్ట్ ఆఫ్ మిల్క్ మిగతాది మనం పిండుకుంటాం.
పాలు పిండుకుంటారు అనమాట. మేకలు పుట్టిన తర్వాత ఒక సంవత్సర కాలంలో సుమారుగా అవి ఎంత బరువు పెరిగే అవకాశం ఉంటుంది?
మనకు ఈ బ్రీడ్ వచ్చే వరకు వన్ ఇయర్ టైం పీరియడ్లో ఫీమేల్ అనేది ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ త్రీ కేజీస్ వరకు వస్తుందండి.
పదిహేను నుంచి ఇరవై మూడు కేజీలు
ఇరవై మూడు కేజీలు యావరేజ్గా వస్తాయి. ఇంకా మేల్స్ విషయానికి వస్తే అవి ఫార్టీ నుంచి seventy to seventy five K Gs వరకు సంవత్సరంలో.
ఒక సంవత్సరం కాలం అంత వస్తుందా?
అంటే ఎటువంటి ఆహారం దీనికి వాడితే మంచిగా బలిష్టంగా పెరిగే అవకాశం ఉంటుంది?
దీనికి ఆ పర్టికులర్ ఫీడ్ అంటూ ఏముండదండి. ఇన్ కేస్ ఫార్మర్ తీసుకున్నారు, అతనికి ఏమైనా ల్యాండ్ ఫెసిలిటీ ఉంది ఉంటే అతను ఏమన్నా సూపర్ నేపియర్, బుల్లెట్ నేపియర్ ఇలాంటి టైప్ ఆఫ్ గ్రీన్ ఫాడర్స్లో కల్టివేట్ చేసుకొని దాంట్లో ఇంకేమైనా సేమ్ అండి.
అంటే ఇప్పుడు మనం బర్రకేసి కడితే దీనికి వేస్తే నార్మల్ అయిపోతుంది.
అలాంటి ఇంకేమైనా పిల్లి పెసర అలాంటి ఏమైనా చెట్ల రకాలు అతను సాగు చేసుకుంటూ అడిషనల్గా వీటికి మేత వేసుకోవచ్చు. లేదు అతనికి ల్యాండ్ ఫెసిలిటీ ఏం లేనప్పుడు తన దగ్గర ఉన్న మేకలతో పాటు ఓపెన్ గ్రేజింగ్ అతనికి ఏమన్నా బయట అడవుల్లో కొండల్లో అతని మేత మేపించుకుంటే అలా అయినా చేసుకొని ఈవినింగ్ ఎప్పుడైతే సాయంత్రం మేకలన్నీ ఇంటికి వస్తాయో అప్పుడు మనం అతనికి కొన్ని ఫీడ్ సప్లిమెంట్స్ కాన్సన్ట్రేషన్ చెప్తామండి.
అంటే ఏమైనా పౌష్టికాహారానికి ఏమైనా చెప్తారా?
కాన్సన్ట్రేట్స్ ఇస్తాము. యాక్చువల్ ఎలా అంటే ఈ గోట్స్లో మనం ఇచ్చే డైలీ యొక్క ఫీడ్లో సెవెంటీ పర్సెంట్ దీనికి పచ్చిగడ్డి ఇవ్వాలండి. డెబ్బై శాతం పచ్చిగడ్డి ఇవ్వాలి.
డెబ్బై శాతం పచ్చిగడ్డి ఇవ్వాలి.
డెబ్బై శాతం పచ్చిగడ్డి ఇచ్చి ఇరవై శాతం అనేది చనగ తీగ, ఎండు ఎండు మేత రకాలు ఇవ్వాలి. ఇంకా పది శాతం వచ్చేటప్పటికి మనము దానాలు ఇవ్వాలండి. వీటి వరకు పాలు ఇచ్చే వాటి వరకు దానాలు వేరుగా ఉంటాయి. వాటికి పాలు ఉత్పత్తికి రావడానికి మనము కొన్ని దానాలు చెప్తాము. ఆ దానాలు ఇచ్చుకుంటూ పోషణ పాలన చేసుకుంటే మంచి పాల ఉత్పత్తి అనేది.
అలిగారు, ఇప్పుడు మనం లోకల్ జాతులతో కనుక పోల్చుకున్నట్లయితే ఈ సిరోహి జాతి పెంచడం వల్ల ముఖ్య ప్రత్యేకత ఏంటి అసలు?
మనము సిరోహి జాతిని ఎందుకు ప్రత్యేకించామంటే మన ప్రోడక్ట్ అనేది సోప్ అండి. ఆ సోప్లో మనం వాడే ఈ యొక్క బ్రీడ్ యొక్క మిల్క్ స్మెల్ స్మెల్ రాకుండా ఉంటాయి. మన నాటి రకాల మేకల నుంచి వచ్చే పళ్ళ నుంచి మనకు ఒక స్మెల్ వస్తుంది. అండ్ ఈ సిరోహి నుంచి స్మెల్ రాదు. అండ్ రైతు వీటిని కొన్న తర్వాత ఈ మేక అనేది daily three to four kgs of feed తీసుకుంటుంది డైలీ యావరేజ్గా. ఆ మేకలు అదే ఫీడ్ తీసుకుంటాయి అండ్ ఇవి కానీ అదే క్వాంటిటీలో ఫీడ్ తీసుకుంటాయి. కానీ రిజల్ట్ మనకి రిజల్ట్ అనేది టెన్ ఫిఫ్టీన్ కేజీస్ అనేవి ఎక్కువ ఉంటాయి. సిరోహి నుంచి వచ్చే వెయిట్ అనేది మన మేకల మీద కన్నా ఒక పది పదిహేను నుంచి ఇరవై కేజీల వరకు వేరియేషన్ ఉంటుంది. అండ్ ఈ ఈ యొక్క మీట్ కూడా కొంచెం టేస్ట్ బాగుంటుంది.
అంటే ఇప్పుడు ఒకవేళ రేపు పాలు కాకుండా మీట్ ఉద్దేశంలో కూడా దీన్ని అమ్ముకోవచ్చు అనమాట, తీసుకొచ్చి అమ్ముకోవచ్చు.
ఫార్మర్ అనేది కొనే ఒక అమౌంట్ తీసుకెళ్ళి మార్కెట్లో అమ్ముకున్నా కానీ అతని అమౌంట్ అనేది సేవ్ అవుతుంది, లాస్ అవ్వకుండా ఉంటుంది.
అంటే లాస్ అవ్వకుండా ఉండే అవకాశం ఉంటుంది. అలీగారు, ముఖ్యంగా ఎవరైనా ఈ సిరోహి జాతి యొక్క మేకలను పెంచాలనుకుంటే వాళ్ళకు మీరు ఇచ్చే సూచన సలహాలు ఏంటి?
సూచనలు అంటే ప్రత్యేకంగా ఏమి ఉండవండి వీటికి. ఆల్రెడీ ఇవి రాజస్థాన్ నుంచి వస్తాయి. అక్కడ వాతావరణాలు మనకన్నా కొంచెం ఎక్కువే ఉంటాయి కాబట్టి ఇక్కడికి వచ్చాక ఇవి చాలా సున్నితంగానే ఉంటాయి. వీటికి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రావు. ప్రాబ్లమ్స్ ఏమి రాకుండా మనం ముందుగా కొంచెము సీజనల్ వ్యాక్సినేషన్స్, కొన్ని డివార్మింగ్స్ ఉంటాయి అండ్ కొన్ని కాల్షియం సప్లిమెంట్స్, విటమిన్ సప్లిమెంట్స్ అధికంగా ఇచ్చుకుంటే వీటికి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ అనేవి రావు.
అంటే రైతుకు మీరు ఖచ్చితంగా అవన్నీ సూచనలు ఇస్తారనమాట, ఏమేమి వాడాలి అని చెప్పేసి.
ఖచ్చితంగా గైడెన్స్ ఇస్తామండి. ఒకవేళ ఫార్మర్ ఇంట్రెస్ట్గా ఉండి అతను ఫ్యాక్టరీకి ఒకసారి వస్తే మనం ఖచ్చితంగా అతనికి ఎలా సాకాలి, సాకకూడదు గురించి మేము గైడెన్స్ ఇస్తాం.
పాలతో సబ్బులు మీరు తయారు చేస్తారని చెప్పారు కదా, అంటే మీరు తయారీ యొక్క కేంద్రం ఎక్కడుందో మాకు చూపెట్టగలుగుతారా?
పక్కనే మన ఫ్యాక్టరీ ఉందండి. దాని గురించి డీటెయిల్స్ మనకు నారాయణ గారు
ఓకే.
అన్న, ఇప్పుడు సబ్బును తయారు చేసే ముందు మీరు పాలను తీసుకొని అంటే ఏ రకంగా తయారు చేస్తారు?
ముఖ్యంగా ఏంటంటే అండి, ఇది సిగ్మా మిక్చర్.
ఉమ్.
ఇది ఏదైతే ఉందో దీంట్లో రా మెటీరియల్ మొత్తం సోప్ న్యూడిల్స్ అని చెప్పి ఏదైతే న్యాచురల్గా రైతుల దగ్గర నుంచి మనం మిల్క్ ఏదైతే తీసుకుంటామో ఆ మిల్క్ దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం ఫ్రాగ్రెన్సీ కానీ మొత్తం కూడా దీంట్లోనే మిక్స్ చేస్తాం.
ఉమ్. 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 ఉమ్.
దీంట్లో మిక్స్ చేసిన తర్వాత సెకండరీ ఏంటంటే కింద లూట్రా పౌడర్ అని ఒకటి ఉంది.
ఉమ్. ఉమ్.
దీని ద్వారా ఈ మిక్స్ అయిన ఇదంతా కూడా మీకు వస్తుంది.
ఉమ్.
ఏదైతే సిగ్మా మిక్చర్ నుంచి రెడీ అయిన మెటీరియల్ మొత్తం ఈ నూడ్లా పౌడర్ అని చెప్పి దీంట్లోకి వస్తుందండి.
ఉమ్. ఉమ్.
దీంట్లో మొత్తం మిక్స్ అయ్యి న్యూడిల్స్ లాగా మనకి ఈ దారంలోంచి న్యూడిల్స్ లాగా వస్తుంది అనమాట.
ఉమ్. ఆహా, మొత్తం ఈ దారం నుంచి వస్తుందా? ఓకే.
న్యూడిల్స్లో నుంచి వచ్చి ఈ రోలర్లో రోల్ అయ్యి ఈ బెల్ట్ ద్వారా మళ్ళీ చిప్స్ లాగా వస్తుంది అనమాట.
ఉమ్.
దీంట్లో రోల్ అయ్యి చిప్స్ మాదిరిగా ఒక మన చిప్స్ లాగా వస్తే దీంట్లో రోల్ అయ్యి లాస్ట్కి దీంట్లోకి వస్తుంది.
ఆహా, చిప్స్. ఓకే. ఉమ్. ఉమ్.
దీంట్లో మొత్తం మళ్ళీ ఒకసారి మిక్స్ అయ్యి దీని ద్వారా ఏదైతే ఇక్కడ ఉందో బాక్స్ టైప్ ఈ మెటీరియల్ మొత్తం బాగా ఫిట్ అయ్యి మిక్స్ అయిపోయి బాక్స్ టైప్ మనకి సోప్ సబ్బు సైజులో ఈ బాక్స్ ఆకారంలో ఇది మనకి ఇక్కడికి వస్తుంది.
ఉమ్. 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 అదే మన సబ్బు సైడ్లో. ఓకే. ఉమ్.
దీని నుంచి ఏదైతే ఇది ఉందో ఆటోమేటిక్ సోప్ కటింగ్ మిషన్ ఇది ఒకటే లైన్ వస్తుంది.
ఆహా, అంటే ఇప్పుడు అక్కడి నుంచి మొత్తం మనకు ఒకటే లైన్లో వస్తుంది, మనకు కావాల్సిన సైజు మీరు పెట్టుకుంటారు అనమాట.
సోప్ అయితే ఈ బాక్స్ ఆకారంలో మనకి ఒకటే ఆకారంలో వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ఎంత కటింగ్ కావాలా ఏందనేది ఆటోమేటిక్గా సోపు కట్ చేసుకుంటూ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఆటోమేటిక్ సోప్ కటింగ్ మిషన్ ఇది.
ఓకే. ఇప్పుడు ఎంతమంది ఇక్కడ మనకు అవసరం పడుతుంది అసలు తయారు చేయడానికి?
సార్ ఇక్కడ ఇది ఆటోమేటిక్ మిషనరీ సార్.
ఉమ్.
గట్టిగా ఇద్దరు ఇద్దరు మ్యాన్ పవర్ ఉంటే సరిపోతుంది.
ఉమ్.
ఇంకొకటి బాక్స్ ప్యాకింగ్ అయిపోయిన తర్వాత అది అనేది ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ వేరే ఇక్కడ నుంచి కవర్ ప్యాకింగ్ ఉంటుంది సార్.
ఆ, ప్యాకింగ్ చేసేందుకు వేరే వాళ్ళు కావాలన్నమాట. ఉమ్.
ఈ కవర్ ప్యాకింగ్ అంతా అయిపోయిన తర్వాత మ్యాన్ పవరు, బాక్స్ ప్యాకింగ్ అన్నీ కూడా ఇక్కడే జరుగుతాయి.
మనకు మార్కెట్లో చూసుకున్నట్లయితే ఇంకా అంటే వేరే వాళ్ళు తయారు చేస్తున్నారు ఇట్లా మిగతా వాళ్ళు.
ఉన్నాయి సార్, పెద్ద పెద్ద బ్రాండ్స్ వీకేర్ ఉన్నాయి, ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా బ్రాండ్ ఉన్నాయి.
ఉమ్.
మేము కూడా దానికి వినూత్నంగా మంచి ఫార్ములాలతో తీసుకొస్తున్నాం.
ఓకే.
ఏదైతే సాఫ్రాన్ goat milk ఉంది దీంట్లో, అలాగే రోజ్ goat milk ఉంది దీంట్లో, హనీ goat milk ఉంది, రో ఓకే goat milk soap ఉంది.
ఉమ్. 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 అంటే నాలుగు రకాలు ఉందన్నమాట.
నాలుగు రకాలు ఉంది. ఇంకా రెండు మూడు రకాలు ఉన్నాయి. ఈ ఫార్ములాలన్నీ రెడీ అవుతుంది సార్.
ఓకే.